Hello, welcome to my channel. యెల్లోరా గుహలు హిందూ, బౌద్ధ మరియు జైన రాతి గుహల సమూహంతో భారతదేశంలోని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం. ఇది క్లిష్టమైన శిల్పాలు మరియు శిల్పాలతో సుమారు 100 గుహల సముదాయం. గుహలలో అత్యంత ప్రసిద్ధమైనది కైలాస దేవాలయం అని పిలువబడే ఒక స్మారక చిహ్నం. ఇది ఒకే రాతితో చెక్కబడిన భారీ ఏకశిలా నిర్మాణం. సాధారణంగా వెరుల్ పేరుతో గుహలు ఎల్లప్పుడూ పవిత్ర ప్రదేశంగా ఉంటాయి. వారు శతాబ్దాలుగా యాత్రికులను ఆకర్షించారు మరియు నేటికీ అలానే కొనసాగిస్తున్నారు. యెల్లోరా గుహలలోని శాసనాలు మరియు శిల్పాలు బౌద్ధం, హిందూమతం మరియు జైనమతం యొక్క వివిధ అంశాలను వర్ణిస్తాయి. ఈ గుహలు బౌద్ధమతం క్షీణిస్తున్న సమయంలో నిర్మించబడినవిగా భావిస్తారు. సమీపంలోని అజంతా గుహలు వదిలివేయబడిన సమయంలోనే చెక్కడం ప్రారంభమైంది. ఈ గుహలు పురాతన భారతీయ రాక్ కట్ ఆర్కిటెక్చర్ యొక్క అత్యంత ఆకర్షణీయమైన ఉదాహరణలలో ఒకటి. తవ్విన 100 గుహలలో 34 ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. వీటిలో 12 బౌద్ధ గుహలు, 1 నుండి 12, 17 హిందూ గుహలు, 13 నుండి 29 మరియు 5 జైన గుహలు, 30 నుండి 34 ఉన్నాయి. మరియు భారతదేశ చరిత్ర మరియు సంస్కృతిపై ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక చూడవలసినవి. ఈ కాలంలో హిందూ మతం తన ప్రాముఖ్యతను స్థాపించడం ప్రారంభించింది మరియు ప్రాంతం అంతటా మత సామరస్యం ఉంది. ఆ సామరస్యాన్ని ప్రతిబింబిస్తూ గుహలు ఒకదానికొకటి దగ్గరగా నిర్మించబడ్డాయి. యెల్లోరా గుహలు ఎక్కడ ఉన్నాయి? యెల్లోరా గుహలు నగరానికి 29 కిలోమీటర్ల దూరంలో ఔరంగాబాద్లో ఉన్నాయి. ఇది ప్రపంచంలోని అతిపెద్ద రాక్ కట్ గుహ దేవాలయ సముదాయాలలో ఒకటి. అనేక గుహలు దేవాలయాలుగా పనిచేశాయి, మరికొన్ని మఠాలు మరియు విశ్రాంతి స్థలాలు. యెల్లోరా గుహలు ఔరంగాబాద్ ఈ ప్రాంతంలో ఒక ముఖ్యమైన వాణిజ్య కేంద్రంగా కూడా ఉంది. ఔరంగాబాద్ నుండి యెల్లోరా గుహలను ఎలా చేరుకోవాలి? ఔరంగాబాద్ నుండి యెల్లోరా గుహలను సందర్శించడానికి ఉత్తమ మార్గం రోడ్డు మార్గం. మీరు బస్సులో లేదా క్యాబ్, టాక్సీని బుక్ చేసుకోవచ్చు. 30కి మీ దూరాన్ని అధిగమించడానికి దాదాపు గంట సమయం పడుతుంది. ఔరంగాబాద్ నుండి ఆటో, రిక్షాలు కూడా అందుబాటులో ఉన్నాయి. యెల్లోరా గుహల సమయాలు మరియు ప్రవేశ రుసుము. యెల్లోరా గుహలు తెరిచే సమయం సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు, ఉదయం 6 నుండి సాయంత్రం 6 గంటల వరకు. మంగళవారం మినహా మీరు వారంలో ఏ రోజునైనా సందర్శించవచ్చు. ఇది ఏడాది పొడవునా తెరిచి ఉంటుంది. భారతీయ పౌరులు మరియు సార్క్ దేశాల నుండి వచ్చే సందర్శకుల కోసం యెల్లోరా గుహల ప్రవేశ రుసుము 40 రూపాయలు. ఇతర దేశాల నుండి వచ్చే పర్యాటకులకు యెల్లోరా గుహల ప్రవేశ రుసుము 600 రూపాయలు. పిల్లలు, 15 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్నవారు గుహలలోకి ఉచిత ప్రవేశం పొందవచ్చు. కెమెరాకు 25 రూపాయలు కూడా వసూలు చేస్తారు. యెల్లోరా గుహలను సందర్శించడానికి ఉత్తమ సమయం. మీరు అజంతా యెల్లోరా గుహలను గరిష్ట వేసవి నెలలు మినహా ఏ సమయంలోనైనా సందర్శించవచ్చు. ఇది మే మరియు జూన్లలో వాతావరణం భరించలేనిదిగా ఉంటుంది, ముఖ్యంగా పగటిపూట. యెల్లోరా గుహలను సందర్శించడానికి శీతాకాలం ఉత్తమ సమయం. నవంబర్ నుండి ఫిబ్రవరి వరకు శీతాకాలంలో ఉష్ణోగ్రత ఒక మోస్తరు తగ్గుదలని చూస్తుంది మరియు ఇది మనోహరంగా ఉంటుంది.
వర్షాకాలం, ఆగస్టు మరియు సెప్టెంబర్ కూడా సందర్శనకు అనువైనది. ఈ ప్రాంతం పుష్కలంగా వర్షపు జల్లులను పొందుతుంది మరియు ఆ సమయంలో యెల్లోరా గుహల యొక్క క్లిష్టమైన వివరాలను తనిఖీ చేయడం చాలా ఆనందంగా ఉంటుంది. యెల్లోరా గుహలను అన్వేషించే సమయం. యెల్లోరా గుహలను చూడటానికి 2 గంటల సమయం పడుతుంది. ఎల్లోరాలో తప్పక చూడవలసిన గుహలను అన్వేషించడానికి ఇది తగినంత సమయం. మీరు అన్ని గుహలను వివరంగా అన్వేషించాలనుకుంటే మీకు మరో గంట లేదా 2 గంటలు అవసరం కావచ్చు. అలాగే సమీప నగరమైన ఔరంగాబాద్ నుండి యెల్లోరా గుహలను చేరుకోవడానికి 1 గంట పడుతుంది. కాబట్టి సందర్శన కోసం హాఫ్ డే ఫ్రీగా ఉండటం ఉత్తమం. యెల్లోరా గుహల ప్రాముఖ్యత. యెల్లోరా గుహలు బౌద్ధ, హిందూ మరియు జైన గుహ దేవాలయాల సమ్మేళనం. ఈ గుహలలో బౌద్ధ చైత్యాలు మరియు విహారాలు, హిందూ దేవాలయాలు మరియు జైన మందిరాలు ఉన్నాయి. ఈ విధంగా యెల్లోరా గుహలు మత సామరస్యానికి, సింఫోనీకి మరియు ఆ కాలంలోని సమకాలీకరణకు చిహ్నం. ఇది ప్రాచీన భారతదేశం యొక్క లక్షణమైన సహనస్ఫూర్తిని వివరిస్తుంది. యెల్లోరా గుహ సముదాయం దాని ప్రత్యేకమైన కళాత్మక సృష్టి మరియు సాంకేతిక జ్ఞానానికి కూడా ప్రసిద్ధి చెందింది. అందువల్ల ఎల్లోరాను 1983లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించింది. యెల్లోరా గుహలు కైలాస దేవాలయం ఇక్కడ అత్యంత ప్రసిద్ధి చెందినది. కానీ ఈ ప్రదేశంలో మరెన్నో గుహలు మరియు శిల్పాలు ఉన్నాయి. 15 మీటర్ల ఎత్తున్న బుద్ధుని విగ్రహం మరొక అద్భుతమైన లక్షణం. ఈ నిరంతరాయమైన గుహ స్మారక చిహ్నాలు 6వ మరియు 10వ శతాబ్దాల మధ్య జీవించిన నాగరికతకు జీవం పోస్తున్నాయి. ఆ తర్వాత కూడా చాలా కాలం పాటు గుహలు నివసించినట్లు కొన్ని గ్రంథాలు సూచిస్తున్నాయి. భారతదేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన కళాకారులు ఇక్కడ పనిచేసినట్లు తెలుస్తోంది. కైలాస దేవాలయం భారతీయ గుహ వాస్తుశిల్పానికి సంబంధించిన ఎన్సైక్లోపీడియా లాంటిది. యెల్లోరా గుహలు మరియు కైలాస దేవాలయం పశ్చిమ భారతదేశం, దక్కన్ మరియు దక్షిణ భారతదేశంలో గుహలను చెక్కడం యొక్క సుదీర్ఘ సంప్రదాయాన్ని సంశ్లేషణ చేస్తాయి. ప్రాంగణంలోని బౌద్ధ గుహలు మఠాలు మరియు పుణ్యక్షేత్రాలను కలిగి ఉంటాయి. విశ్వకర్మ గుహ, 10వ గుహ, అత్యంత ముఖ్యమైనది. ఇది అంకితమైన ప్రార్థనా మందిరం మరియు లోపల మీరు బోధించే భంగిమలో విశ్రాంతి తీసుకుంటున్న 15 అడుగుల బుద్ధుని విగ్రహాన్ని కనుగొంటారు. ఎల్లోరాలోని జైన గుహలు హిందూ మరియు బౌద్ధ గుహల కంటే చిన్నవి. ఈ గుహలు మండపం మరియు స్తంభాల వరండా వంటి నిర్మాణ లక్షణాలను కలిగి ఉన్నాయి. కైలాస దేవాలయం వలె రూపొందించబడిన చోటా కైలాస గుహ 30 యెల్లోరా గుహలలో అత్యధికంగా సందర్శించబడే జైన దేవాలయం. ఇంద్రసభ గుహ 32 కూడా ప్రసిద్ధి చెందింది. ఇది అన్నిటికంటే పెద్దది మరియు అత్యుత్తమమైనది. యెల్లోరా గుహల చరిత్ర. యెల్లోరా గుహల చరిత్ర 4 శతాబ్దాల సుదీర్ఘమైనది. గుహ త్రవ్వకాల కాలక్రమం స్పష్టంగా లేనప్పటికీ హిందూ గుహలు మరియు బౌద్ధ గుహలలో కొంత భాగం రాష్ట్రకూట రాజవంశం సమయంలో నిర్మించబడిందని నమ్ముతారు.
జైన గుహలు యాదవ పాలనలో నిర్మించబడినవిగా భావిస్తారు. ఈ గుహలు 6వ శతాబ్దం నుండి 10వ శతాబ్దాల వరకు 400 సంవత్సరాల కాలంలో నిర్మించబడ్డాయి. ఈ ప్రదేశంలో 100 కంటే ఎక్కువ గుహలు ఉన్నాయి, అయితే వాటిలో 34 మాత్రమే ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. గుహలు మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉన్నప్పటికీ, అవి సన్యాసులు మరియు వ్యాపారులకు వసతిగా కూడా పనిచేశాయి. బౌద్ధ గుహలు 1 నుండి 12 వరకు 6వ మరియు 8వ శతాబ్దాల మధ్య త్రవ్వకాలు జరిగినట్లు చెబుతారు. మరియు జైన గుహలు 30 నుండి 34 9వ మరియు 12వ శతాబ్దాల మధ్య త్రవ్వకాలు జరిగాయి. హిందూ గుహలు రెండు దశల్లో త్రవ్వబడ్డాయి. వీటిలో కొన్ని బౌద్ధ లేదా జైన గుహల కంటే ముందే త్రవ్వబడ్డాయి. 6వ శతాబ్దం ప్రారంభంలో 9 గుహలు 17 నుండి 25 వరకు త్రవ్వబడ్డాయి. ఆ తర్వాత మరో 4 26 నుండి 29 వరకు త్రవ్వబడ్డాయి. ఇతర హిందూ గుహలు 13 నుండి 16 వరకు 7వ మరియు 10వ శతాబ్దాల మధ్య నిర్మించబడ్డాయి. యెల్లోరా గుహలలో చేయవలసిన పనులు. 1. హిందూ దేవాలయాలను తనిఖీ చేయడం. యెల్లోరా గుహల జాబితాలో 13 నుండి 29 వరకు ఉన్న గుహలు హిందూ గుహలు. వాటిలో ముఖ్యమైనవి గుహ 15 దశావతారం, గుహ 16 కైలాస ఆలయం మరియు గుహ 21 రామేశ్వర.
కైలాస దేవాలయం రాతితో చేసిన వైభవానికి ప్రసిద్ధి చెందింది. దశావతార గుహ ప్రధానంగా శివుడు మరియు విష్ణువులను వివిధ రూపాల్లో వర్ణిస్తుంది మరియు రామేశ్వర గుహ శిల్పకళా ప్రాతినిధ్యాలకు ప్రసిద్ధి చెందింది.
గుహ 29 దుమర్లీనా కూడా ప్రసిద్ధి చెందింది. ఇది సీతా కి నహాని పక్కనే ఉంది, ఎలగంగ నది నుండి జలపాతం సృష్టించిన చిన్న కొలను. 2. బౌద్ధ విహారాలను తనిఖీ చేయడం. యెల్లోరా గుహలు బౌద్ధ ఆరామాలు 1 నుండి 12 వరకు ఉన్నాయి. ఆ గుహలలో గుహ 10 విశ్వకర్మ, గుహ 11 దోతాల్ మరియు గుహ 12 తీన్తాల్ ఆకట్టుకునేవి. విశ్వకర్మ గుహ అనేది బుద్ధుని యొక్క ఎత్తైన స్తూపంతో కూడిన పుణ్యక్షేత్రం. దోతాల్ 2 అంతస్తుల మఠం మరియు తీన్తాల్ 3 అంతస్తుల మఠం. అన్ని బౌద్ధ గుహలు బుద్ధుని చిత్రాలు మరియు శిల్పాలు మరియు బౌద్ధ పురాణాల చిహ్నాలతో చెక్కబడ్డాయి. 3. జైన పుణ్యక్షేత్రాలను పరిశీలించడం. ఎల్లోరాలోని జైన గుహలు 30 నుండి 34 వరకు గుహలు. పుణ్యక్షేత్రాలలో అత్యంత విశేషమైనవి గుహ 30 చోటా కైలాస, గుహ 32 ఇంద్రసభ మరియు గుహ 33 జగన్నాథ్ సభ.
చోటా కైలాస హిందూ కైలాస ఆలయానికి అసంపూర్తిగా ఉన్న ప్రతిరూపం లాంటిది. ఇంద్రసభ అనేది జైన పుణ్యక్షేత్రాల శ్రేణి మరియు జగన్నాథ సభలో కొన్ని బాగా సంరక్షించబడిన శిల్పాలు ఉన్నాయి.
అన్ని జైన గుహలు చక్కటి మరియు సున్నితమైన శిల్పాలతో
చెక్కబడ్డాయి మరియు దిగంబర శాఖకు అంకితమైన చిత్రాలను కలిగి ఉన్నాయి.
4. కైలాస దేవాలయాన్ని అన్వేషించడం. కైలాస దేవాలయం అనేది శివునికి అంకితం చేయబడిన ఒక పురాతన రాతి ఆలయ సముదాయం. ఇందులో భారీ ఏకశిలా శివలింగం ఉంది. ఈ ఆలయంలో హిందూ ఇతిహాసాలు రామాయణం మరియు మహాభారతం నుండి సంఘటనలను వర్ణించే శిల్పాలు ఉన్నాయి. మొత్తం ఆలయ స్థావరం, గోడలు మరియు పైకప్పు సున్నితమైన మరియు విస్తృతమైన శిల్పాలతో అలంకరించబడ్డాయి.
మరియు అన్ని శివాలయాల మాదిరిగానే నంది విగ్రహం మధ్య మందిరం ముందు వాకిలిలో ఉంటుంది. ఉలి మరియు సుత్తి వంటి ప్రాథమిక సాధనాలతో మొత్తం పని జరిగింది. 5. ఘృష్ణేశ్వర ఆలయాన్ని సందర్శించడం. ఘృష్ణేశ్వర ఆలయం శివుడికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం. ఇది అజంతా ఎల్లోరా గుహల దగ్గర ఉన్న ప్రసిద్ధ జ్యోతిర్లింగం. ఇది ఎల్లోరా గుహల నుండి 1 కి.మీ. దూరంలో ఉన్న వెరుల్ గ్రామం వద్ద ఉన్న పుణ్యక్షేత్రం.
మహాశివరాత్రి పండుగ సందర్భంగా చాలా మంది యాత్రికులు ఆలయానికి తరలివస్తారు.
ఆలయం లోపల నుండి ప్రవహించే నీరు కూడా పవిత్రంగా పరిగణించబడుతుంది. మరెన్నో మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.